హలో అందరూ, welcome back to my channel Thoughts of Telugammai. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు please do like, share and subscribe. So Vemulawada video, మీరు ప్రీవియస్ వీడియో చూసారు కదండి, దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. సో వేములవాడ నుంచి నెక్స్ట్ మేము వచ్చేసి కొండగట్టుకు వెళ్తున్నాము. ఫస్ట్ ధర్మపురికి వెళ్దాము అని అనుకున్నాము, బట్ ధర్మపురికి వెళ్ళే దారిలోనే కొండగట్టు అనమాట. సో అదే ఇప్పుడు కొండగట్టుకు అయితే స్టార్ట్ అయ్యాము. వెళ్తున్న దారిలో అయితే ఇక్కడ పత్తికాయలు అంటారంట. అదే అండి, మనకి ఆర్యా మూవీలో హీరోయిన్ ఇలా పట్టుకొని ఇట్లా ఉఫ్ అని ఊదగానే అన్నీ ఇలా వచ్చేస్తాయి కదా, సో అది పత్తికాయ అంటండ. నాకైతే తెలీదు. సో బుజ్జి చెప్తుంటే సరే ఒకసారి మనం ట్రై చేద్దాము అని అంటే తీసుకురావడానికి కార్ అయితే ఆపిండనమాట. చాలా ట్రై చేసిండు, జంప్ చేసిండు, మీదంతా పత్తి అంతా పడేసుకున్నాడు. అవి అందకపోవడంతో ఇంకా అక్కడ ఉన్న అంకుల్ని అడిగితే కట్టతో తీసి ఇచ్చాడనమాట. సో ఇంకా అవైతే తీసుకొని వస్తున్నాడు, చూడాలి అవి అవేనా కాదా అని చెప్పేసి చూడాలి. అంటే బుజ్జికి అయితే తెలుసు అంట అవి పత్తికాయలని, నాకైతే తెలీదు. ఇందులో కూడా పత్తి అంటే కాటన్ కదా, అది ఉంటుందని నాకైతే తెలీదు. సో మనకి ఇది వచ్చేసి కొండగట్టు ఎంట్రన్స్ అనమాట. కొండగట్టుకి వెళ్ళగానే ఇక్కడ అంతా పార్కింగ్ ప్లేస్ ఉంటుంది రైట్ సైడ్లో. సో మనం ఇక్కడ అక్కడ కార్ పార్క్ చేసుకొని కొండపైకి నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఇప్పుడు బుజ్జి అయితే కార్ పార్క్ చేస్తున్నాడు. సో ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. రైట్ సైడ్కి ఉంది కదండి పైకి, అలా పైకి వెళ్ళాలి మనం. ఇంకా ఎవరి పిల్లల్ని వాళ్ళ డాడీలు అయితే మోస్తున్నారు, అందరు నిద్రపోయారు మంచిగా. సో చూడండి, కొండగట్టు ఆంజనేయ స్వామి పాదాలు ఉంటాయంట ఇక్కడ అండి. తెలీదు, నేను ఇప్పుడే వింటున్నాను చెల్లి చెప్తే, అంటే కరెక్ట్గా చూస్తే అందులో పాదం ఉంటుందంట అక్క అని చెప్పేసి. సో ఇక్కడ మనకు కనిపించేది ఏంటంటే పాత కోనేరు అనమాట. నిజంగా ఇక్కడ కోనేరు మాత్రం చాలా బాగుండేది, మరి ఎందుకు చేంజ్ చేశారో తెలీదు. ఎంత నీట్గా వాటర్ కూడా అంత నీట్గా ఉండేది, కింద బండ కూడా కనిపించేది అనమాట, ఇంత పాకురు లాంటిది ఏమి ఉండకుండా అంత బాగుండేది. బట్ మేము ప్రీవియస్ వచ్చినప్పుడు ఇదే ఉండే. ఈ సైడ్కి కనిపిస్తున్న గ్రిల్స్ అన్నీ కూడా ఏమీ లేవు అసలు, మొత్తం ఖాళీగా ఉండేది. బట్ ఇప్పుడు మాత్రం ఫుల్ రష్ ఉంది, మొత్తం లైన్స్ కోసం అన్ని గ్రిల్స్ వేసి కట్టేశారు. కోనేరు కూడా కొత్తది కన్స్ట్రక్ట్ చేశారు. ఇందాక నేను చూపించిందే ఉండే మేము వచ్చినప్పుడు ప్రీవియస్ 5 years back. So ఇప్పుడైతే మొత్తం చేంజ్ అయిపోయింది. మొత్తం లెఫ్ట్ సైడ్లో గుడికి ముందు కోనేరు కొత్తది కట్టించారనమాట. సో మనకి మెయిన్ ఎంట్రన్స్ అయితే గుడి ఇదన్నమాట. గుడి నుంచి గర్భగుడి ఎదురుగా మెయిన్ ఎంట్రన్స్ ఇప్పుడు నేను చూపించింది. సో ఈ చెట్టు పక్క నుంచి రైట్ సైడ్కి వెళ్తే మనకి ఈ కోనేరు కొత్తగా కన్స్ట్రక్షన్ అనేది జరిగింది. సో ఎటువంటి మొక్కులున్నా, తలనీలాల మొక్కులున్నా కూడా ఇక్కడే చేపించేసుకొని స్నానం చేసి మళ్ళీ గుడిలోకి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ ఇంకా మా చుట్కిగాడికి అయితే గుండు చేపించడానికి స్నానం చేపిస్తున్నారు. సో వాళ్ళు గుండు చేయించుకొని వచ్చేలోపు మేము తల మీద అలా కోనేరులో నీళ్ళు చల్లుకొని వెళ్ళి అక్కడ ఒక చెట్టు ఉంది కదా, అక్కడైతే కూర్చున్నాము.
కోనేరు చాలా పెద్దగానే కట్టారు. మేము 5 years back వచ్చినప్పుడు ఈ కోనేరు లేదు. నేను ఇంతకుముందు చూపించాను కదా, అక్కడే వాటర్ ఉంటుండే. కానీ ఏ మాటకి ఆ మాట దీనికంటే కూడా అదే మంచిగా అనిపించేది, అంత నీట్గా ఉండేది వాటరు. ఇక్కడ హన్షు అయితే అందులోకి దిగి కొంచెం ఆడిపిద్దాం అనుకున్నాము. వాడైతే చాలా భయపడుతున్నాడు. ఎందుకో వాటర్ అంటే అసలు చాలా భయపడతాడు. చూసారు కదా, అందులో దిగడానికి కూడా ఇష్టపడట్లేదు, వాడు భయపడుతున్నాడు. సో ఇంకెక్కువ ఫోర్స్ చేయొద్దని చెప్పేసి ఇంకా తీసుకొచ్చేసాము. జస్ట్ అలా కొన్ని తలపైన నీళ్ళు చల్లేసి ఇంకా తీసుకొచ్చేసాము. ఇక్కడ చూసారా ఈ చెట్టు ఎంత పెద్దగా ఉందో అసలు. ఈ చెట్టు మీద అన్ని కోతులు నివాసం ఉంటున్నాయి అన్నమాట. అసలు ఆ కోతులను చూస్తే చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఎంత క్యూట్గా అనిపించాయో అయితే. నేనైతే చాలా వీడియో తీశాను వాటిని, చిన్న చిన్న షార్ట్ వీడియో పెట్టొచ్చని. ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉన్నాయో. ఒక పక్క భయమేస్తుంది అవి ఫోన్ ఏమన్నా లాక్కుంటాయేమో అని భయపెట్టిస్తున్నాడు బుజ్జి. కానీ వాటిని చూస్తుంటే క్యూట్గా అనిపించి వీడియో తీయాలనిపించింది. ఈ చెట్టు చాలా మందికి మంచిగా కూర్చోవడానికి నీడ ఇచ్చింది, చల్లగా ఉంది చెట్టు కింద. కొన్ని కొన్ని చిన్న చిన్న పిల్లలు ఆడిపిస్తున్నాయి అన్నమాట వాళ్ళ మమ్మీలు. ఎంత ముద్దుగా అనిపించిందో నాకైతే ఈ మంకీస్ని చూస్తే. చూడడానికి చాలా క్యూట్గా ఉన్నాయి, మీరు కూడా చూడండి. సో చుట్కీకి గుండు చేపించుకొని వచ్చేంత వరకు ఇక్కడ ఈ చెట్టు కిందే కూర్చున్నాం మేము. ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసారు. ఇంకా గుండు చేయించుకొని వచ్చిన తర్వాత లైన్ అయితే ఎక్కువ ఉంటుండే. ఇంకా 1 o'clock అయితే క్లోజ్ చేస్తారు టెంపుల్. సో అందుకోసం ఇంకా అవన్నీ తిరిగి వచ్చేలోపు క్లోజ్ అవుతుందని చెప్పేసి మేమైతే గ్రిల్స్ మీదకి వెళ్ళి జంప్ చేసాము అందరము. 3 టైమ్స్ జంప్ చేస్తే డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత గుడి లోపల నుంచి వ్యూ అన్నమాట ఇది. మేము దర్శనం చేసుకొని బయటికి రాగానే అక్కడ ఒక భక్తురాలు కొండగట్టు అంజన్న స్వామి బంగారము అనుకుంటూ బెల్లం గడ్డలు ఉంటాయి కదా, వాళ్ళు మొక్కుకున్నారేమో అది పంచుతున్నారు. ఇంకా అది తీసుకొని బయటకు వచ్చాము. బయటకు వచ్చేసరికి ఇక్కడ మంకీ చూసారా, ఆ అమ్మాయి పర్స్ లాక్కొని వెళ్ళిందనమాట. సో ఇంకా దాంట్లో మనీ, ఫోన్ అందులో ఉన్నాయని చెప్పేసి వాళ్ళేమో టెన్షన్ పడుతున్నారు. కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ వెయిట్ చేయి వెయిట్ చేయి కింద వేస్తుంది కదా పడేసి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అందరూ చెప్తున్నారు. సో లాస్ట్కి అయితే అది పర్స్ మొత్తం డబ్బులన్నీ పడేసి పర్స్ కూడా అక్కడే పడేసి వెళ్ళిపోయింది. సో ఇంకా మేము దర్శనం చేసుకొని కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ అన్నదానం జరుగుతుందండి. సో దేవుడి ప్రసాదం ఖచ్చితంగా తినాలి అని చెప్పేసి ఇంకా అన్నదానం దగ్గర మేము లంచ్ అయితే చేసేసి బయలుదేరాం.
మేము చిన్నగా ఉన్నప్పుడు కొండగట్టుకు వచ్చినప్పుడు ఉన్న కోతుల్లో 10% కోతులు కూడా ఇప్పుడు కనిపించట్లేదు, అంతా తగ్గిపోయాయి.
సో ఇక్కడ వ్యూ అయితే సూపర్గా అనిపించింది, కానీ ఫోన్లో సరిగ్గా క్యాప్చర్ చేయలేకపోయింది కొండ నుంచి కిందికి దిగుతుంటే. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ ధర్మపురికి వెళ్తున్నాము. ధర్మపురి వచ్చేసి ఇక్కడ నుంచి ఒక అప్రాక్స్ ఒక 40 కిలోమీటర్స్ ఉంది.
సో ఇది వచ్చేసి ధర్మపురి లెఫ్ట్ తీసుకుంటే ధర్మపురికి అనమాట. ఇది ఎంట్రన్స్, ఊర్లోకి ఎంట్రన్స్ అనమాట. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా మనం ఫస్ట్ గోదావరి ఉంటుంది అక్కడ, అక్కడికి వెళ్ళాలి. సో ఈ రూట్లో ఎక్కువగా ఇట్లాంటి ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అంటే నేను ఊరికొకటి ఉన్నట్టుగా ఉంది. ఇట్లా అయితే నేను ఇంతకుముందు ఎక్కడ చూడలేదు.
వాళ్ళు అక్కడ పార్కింగ్ వాళ్ళు ఉంటారా మొత్తం?
దాన్ని మనం ముక్కులో పెట్టింది మనం మంటలు ఎక్కుతుంది నూనె తీసుకున్నారు.
ఇక్కడ ఎక్కువగా పుష్కరాలప్పుడు ఎక్కువగా రద్దీ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఫస్ట్ ఎంట్రన్స్లోనే 50 రూపీస్ పార్కింగ్ ఫీ తీసుకున్నారు. ఇంకెక్కడ ఉండదు అని చెప్పేసి చెప్పేశారు. మొత్తానికి ఒకటే దగ్గర 50 రూపీస్ పెట్టి మనం టికెట్ తీసుకుంటే ఇంకా పార్క్ చేసుకొని వెహికల్తోనే వెళ్ళొచ్చు అనమాట. సో వెహికల్ పక్కకు పెట్టేసి కాసేపు అక్కడ కూర్చున్నాము. ఎండ అయితే ఫుల్గా ఉందన్నమాట. సో దూరం నుంచి చూసేసరికి నీళ్ళు అంత తక్కువగా ఉన్నాయి, మనం వెళ్ళగలుగుతామా, అక్కడ దాకా నడవాలా ఇప్పుడు అనిపించింది. కానీ వన్స్ నీళ్ళలోకి దిగిన తర్వాత అసలు బయటికి రావాలనిపించలేదు. హన్షుగాడు అయితే ఇంకా మధ్యలో కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయి, సో లోపలికి రావడానికి భయపడుతున్నాడు అని చెప్పేసి ఫస్ట్ కార్నర్లోనే ఉన్నామన్నమాట. కార్నర్లో వాటర్ తక్కువ ఉంటాయి కాబట్టి వాడు కొంచెం కొంచెం ఆడుతూ అలవాటు అవుతాడని చెప్పేసి ఇంకా అక్కడే చాలాసేపు వాడిని ఆడిపించాము. మధ్యలో అయితే లోతు ఎక్కువగా ఉంది, సో అందుకోసమే చిన్నపిల్లలు కాబట్టి మేము కార్నర్లోనే ఉండిపోయాము. అంటే లోతు తక్కువగా ఉన్న దగ్గరే ఆడుకున్నాం వాటర్లో చాలాసేపు. నీళ్ళలోకి దిగేంత వరకు అమ్మో ఏంటి ఎండ అనిపించింది. నీళ్ళలోకి దిగిన తర్వాత అసలు ఎండే అనిపించలేదు, ఎంతసేపు ఉన్నా అందులోనే ఉండాలనిపించింది. సో హన్షుగాడు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాడు. ఫస్ట్ మొత్తం వాడు కార్నర్లోనే ఆడిండు. లాస్ట్ వరకు ఇంకా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా లోపలికి తీసుకెళ్ళిన తర్వాత మేము వెళ్దాము అని చెప్పేసి మేము బయటకు వచ్చేసినా కూడా వాడు ఆ నీళ్ళ నుంచి అయితే అస్సలు బయటికి రాలేదు. ఇంకాసేపు ఆడుకుందాం అని చెప్పేసి గోల గోల చేశాడు అంశు అయితే. నీళ్ళు మాత్రం ఎంత నీట్గా ఉన్నాయో అంటే మనకి కింద ఉన్న ఇసుక కూడా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ దానిలో ఉన్న ఫిషెస్ కూడా ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో, వాటితోనే ఫిషెస్తోనే ఆడుతున్నాడు అనమాట హన్షు స్టిక్ పట్టుకొని కనిపించిన దగ్గర. సో ఇంకా నీళ్ళలో అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము.
ఫోటో తీద్దాం, వాళ్ళు చూస్తారు మళ్ళా.
ఫస్ట్లో హన్షు అసలు నీళ్ళల్లో కూర్చోమన్నా మునగమన్నా అసలు కూర్చోలేదు, నిల్చొనే ఆడిండు. లాస్ట్కి వచ్చేటప్పటికి మాత్రం వాడే ముక్కు మూసుకొని మంచిగా నీళ్ళల్లో మునుగుతూ ఫుల్గా ఆడి బయటికి రావాలంటే ఏడ్చిండు. కొంచెం అలవాటు అయ్యే వరకు పిల్లలు భయపడ్డారు, అలవాటు అయిన తర్వాత మంచిగా ఆడుకున్నారు. చుట్కి తల్లి కూడా అంతే, కొంచెం కూడా భయపడకుండా ముక్కు మూసుకొని అదే మంచిగా నీళ్ళల్లో మునుగుతుంది లేస్తుంది, మునుగుతుంది లేస్తుంది.
సో ఇంకా అలా కాసేపు వాటర్లో ఒక 1.5 అవర్ అలా ఆడుకున్న తర్వాత ఇంకా 4 o'clockకి గుడి ఓపెన్ చేస్తారని చెప్పారు. ఇంకా 4కి అయితే మళ్ళీ ధర్మపురి గుడి దగ్గరికి అయితే బయలుదేరాము. సో గుడి ముందన్నమాట ఇది. ఇది మనకు బయట నుంచి గుడి వ్యూ అనేది ఇలా కనిపిస్తుంది. ఇక్కడ మనకు ధర్మపురిలో ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్. కానీ టెంపుల్ లోపలికి వెళ్తే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఇంకా ఫస్ట్ మనకి ఎంటర్ అవ్వగానే యమధర్మరాజు గుడి ఉందండి. నేనైతే ఇంతకుముందు ఎక్కడా చూడలేదు యమధర్మరాజుకి గుడి ఉండడం అనేది. ఇప్పుడే ఫస్ట్ టైం చూశాను. లోపలికి వెళ్ళేంత వరకు కూడా మాకు తెలీదు లోపల ఆ దేవుడు ఉంటాడని కూడా తెలీదు. అక్కడ యమధర్మరాజు విగ్రహం ముందు గండ దీపం అని చెప్పేసి ఉందన్నమాట. సో దానికోసం టికెట్ తీసుకొని ఆ దీపంలో ఎటువంటి గండాలు ఎటువంటి దోషాలు ఉండకూడదని అయ్యగారు మంత్రాలు చెప్తూ మనతో నూనె అనేది ఆ దీపంలో పోపిస్తారు. సో అది పోసిన తర్వాత లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత రాధాకృష్ణులు, సీతారాములు, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి ఆలయము, ఇంకా కుబేరుడికి కూడా ఆలయం ఉండడం అనేది నేను ఇక్కడే ఫస్ట్ టైం చూశాను. ఇంకా అలాగే దాంతోపాటు సిద్ధి వినాయకుడు అని, ఇంద్రుడు, ఇలా మనకి ఎంతమంది దేవతలు ఉంటారో అన్ని దేవతల యొక్క చిన్న చిన్న గుళ్ళు అనేవి ఆ మొత్తం పెద్ద గుడి లోపల మళ్ళీ చిన్న చిన్నగా కన్స్ట్రక్ట్ చేశారు. గుడి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ సాటిస్ఫై అయింది ఏంటంటే అక్కడ బ్రహ్మదేవుడి విగ్రహాలు, యమధర్మరాజు గుడి, ఇవన్నీ చూసి మంచిగా సాటిస్ఫై అనిపించింది. ఎందుకంటే మనకు బ్రహ్మదేవుడి గుడి, యమధర్మరాజు గుడి, ఇంద్రుని గుడి, కుబేరుని గుడి ఇవన్నీ మనకి ఎక్కడ అంటే రేర్గా ఎక్కడ ఉండవు, రేర్ కేసెస్ అన్నమాట. ఇది నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూశాను. మీలో ఆల్రెడీ ధర్మపురికి వచ్చే వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేయండి. సో ఇంకా అక్కడ దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇంకొకటి శివాలయం ఉందన్నమాట. సో అక్కడికి కూడా వెళ్ళి శివాలయం దర్శనం చేసుకొని ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ బయలుదేరదామని చెప్పేసి ఇంకొచ్చేసాము. కానీ టెంపుల్ మాత్రం మస్తు పీస్ఫుల్గా ఉందన్నమాట. కానీ ఇక్కడ చాలా పెద్దగా ఉంది ఏరియా, కానీ వీళ్ళకి ఎక్కువ రష్ అయితే ఎప్పుడు ఉండరు. సో అందుకోసమే కొంచెం కమర్షియల్గానే ఉంటుంది. లడ్డు తీసుకోవాలన్నా ధర్మపురి వారి పెద్ద లడ్డు ఉంటుంది కదా ప్రసాదం, లడ్డు ప్రసాదం 150 రూపీస్ ఒకటి. సో 25 రూపీస్ లడ్డు కూడా ఉంది. సో అట్లా ప్రసాదాలు అన్నీ తీసుకొని మేము మార్నింగ్ బోనం చేసినప్పుడే బగారా రైస్ అయితే చేసామన్నమాట. ఇంటి దగ్గర నుంచి మ్యాంగో పికిల్ తీసుకొచ్చింది ఉండే. యాక్చువల్గా మేము టైం ఉంటే వంట చేసుకుందాం అనుకున్నాము, బట్ టైం లేదు కాబట్టి ఇంకా పికిల్తో అట్లా పొలం గట్ల వెంబడి కూర్చొని మంచిగా భోజనం చేసేసి మళ్ళీ ఇంటికైతే రిటర్న్ బయలుదేరాము. సో ఇలా మా ట్రిప్ అయితే ఎండింగ్కి అయితే వచ్చేసింది. ఇదంతా కూడా సాటర్డే నైట్ వెళ్ళాము. ఇంటి దగ్గర నుంచి సాటర్డే 8 o'clockకి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 1:30 పడుకొని 2కి పడుకొని 3కి లెగిసి మళ్ళీ నెక్స్ట్ డే సండే రోజు వేములవాడ, కొండగట్టు, ధర్మపురి ఇవన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి నైట్ 2 o'clock అయిందనమాట.
సో ఇలా వన్ డేలో ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నాము. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఒక 2 డేస్ టైం తీసుకొని మంచిగా వెళ్ళండి, లేదంటే బాగా అలసిపోతారు. సో ఈ రోజుకి వీడియో ఇంతే అండి. Please do like, share and subscribe. Thank you for watching. Bye bye.